తెలుగుదేశం పార్టీకి బలం లేకున్నా సరే అధికార అధికార మదంతో ప్రజా తీర్పుకి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పనికి మాలిన పనులు చూస్తుంటే ప్రజలంతా కూడా ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఏంద్రా ఇది, ప్రజలు ఓట్లు వేసి కార్పొరేట్ని గెలిపించుకుంటే ఇప్పుడు వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి ఓటు వేయడం పక్కన పెడితే వాళ్ళని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి, కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలంతా కూడా ఆశ్చర్యపోతున్నారు, ఆందోళనకి కూడా గురవుతున్నారు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి నిన్న మొన్న జరిగినటువంటి కార్పొరేషన్లు కానీ అదేవిధంగా మిగతా అన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఎక్కడా కానీ బలం లేదు, ఎక్కడా లేదు. అయినా కానీ తెలుగుదేశం పార్టీ అన్ని స్థానాన్ని కూడా కైవసం చేసుకుంది. ఏ విధంగా? అధికార బలం, అధికార మదం. ఎగ్జాంపుల్ చెప్పుకున్నారంటే తిరుపతి తిరు తిరుపతి నగర కార్పొరేషన్ మొత్తం కూడా నలభై తొమ్మిది డివిజన్లు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఎనిమిది, తెలుగుదేశం పార్టీకి ఒకటే ఒకటి ఉంది. కానీ ఈరోజు డిప్యూటీ మేయర్ పదవిని వాళ్ళే అనుభవిస్తున్నారు. వాళ్ళే గెలిచారు నిన్న. ఏ విధంగా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా మభ్యపెట్టి భయాందోళనకు గురి చేసి ఏదో విధంగా వాళ్ళ పక్క కూడా తిప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఏలూరు నగరపాలక సంస్థ మొత్తం యాభై స్థానాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై ఏడు స్థానాలు గెలిచింది, తెలుగుదేశం పార్టీ మూడు. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ గెలిచిపోయింది నిన్న. అదేవిధంగా నెల్లూరు నగరపాలక సంస్థ మొత్తం యాభై నాలుగు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. అక్కడ అక్కడ ఇంకా దారుణం, అక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది నిన్న. హిందూపురం మున్సిపాలిటీ ముప్పై ఎనిమిది స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ మెజారిటీ ఇరవై తొమ్మిది స్థానాలు, తెలుగుదేశం పార్టీ ఆరు, బీజేపీ ఒకటి అక్కడ. అదేవిధంగా పాలకొండ నగర పంచాయతీ విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేడు, తెలుగుదేశం పార్టీ మూడు. అదేవిధంగా తుని మున్సిపాలిటీలో మొత్తం ముప్పై ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ అక్కడ. అటువంటి స్థానాల్లో కూడా నిన్న తెలుగుదేశం పార్టీ గెలిచిపోయింది. అంటే ఏ విధంగా మభ్యపెట్టి వాళ్ళంతా కూడా వీళ్ళ పక్కకి తిప్పుకున్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో ముప్పై మూడు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ క్లీన్ స్వీప్, గతంలో గతంలో క్లీన్ స్వీప్. వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి భయభ్రాంతికి గురి చేసి వాళ్ళ ఇండ్ల మీద అంతగా బుల్డోజర్లు పంపించి భయానికి గురి చేసి ఆ ముప్పై మూడు మందిని మొత్తం కూడా కొనేశారు. నూజివీడు మున్సిపాలిటీలో ముప్పై రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు స్థానాలు గెలిచింది, తెలుగుదేశం పార్టీ ఏడే. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఇరవై, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది గెలిచింది. నందిగామ మున్సిపాలిటీలో మొత్తం ఇరవై స్థానాలు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు, తెలుగుదేశం పార్టీ ఆరు, జనసేన పార్టీ ఒకటి గెలిస్తే ఇప్పుడు అధికార మదంతో ప్రజా తీర్పుకి చంద్రబాబు నాయుడు గారు తిలోదా కాల్ చేశాడని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇంత దారుణమైన వ్యవస్థ గతంలో మనం ఎప్పుడు కూడా చూడలే. మున్సిపల్ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లో కౌన్సిలర్ల ప్రభావ ప్రలోభాలకు గురి చేసి విన్న వారికి పోలీసులతో బెదిరింపులు, వీళ్ళ మనుషులు పంపించి ఇంకా ఎన్నో నేరాలు ఘోరాలు ఇంక చెప్పాల్సిన పనిలే వాటి గురించి. ఇలా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ పదవులు దక్కించుకోవడం కూటమి నేతలు రాక్షసానందం కూడా పొందుతున్నారు. ఇది ఒక గెలిపైన నారా చంద్రబాబు నాయుడు గారు.
గతంలో మనం తాడిపత్రిని ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాడిపత్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ తక్కువనే కానీ సైలెంట్ అయిపోయింది. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మభ్య పెట్టలే. ఆ రోజు మభ్య పెట్టుంటే ఈరోజు తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఆడు ఆనాడు ఓడిపోయేవాడు. ఇప్పుడు కూడా చెప్తున్నాడు జేసీ ప్రభాకర్ రెడ్డి, నాకు ఈ పదవి ఉందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి భిక్ష అనేసి. ఆ రోజు ఆయన అనుకుంటే ఆ పదవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎగరేసుకొని పోయేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అలా చేయలే, అలాంటి తప్పులు చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే చేయగలడు, అనుకోలే ఆనాడు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా ఇప్పుడున్నటువంటి కూటమి నాయకులకి? ప్రతి ఒక్క చోట ఇదే విధంగా ప్రతి ఒక్క చోట అందరూ కూడా భయపెట్టి అసలు ఇంక నానా యాగీ చేశారు. యాగీ చేసి ఇబ్బందులు పెట్టి తిప్పుకొని గెలిచేశారు. ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం, ఇలాంటి దుర్మార్గమైన నాయకుల్ని మనం గతంలో ఎప్పుడు చూడలే, ఫ్యూచర్లో కూడా ఎప్పుడు చూడవేమో.